వేసి అట్లా పట్టుకుంటారు అందరు అట్లా.
పట్టుకోవాలట.
నువ్వు దేనికి రండి, నువ్వు దేనికి వచ్చాను శంకర వెనక్కి రా.
చూడండి ఒకసారి ఇట్లా.
వైఎస్ఆర్ అమర హై, వైఎస్ఆర్ అమర హై, వైఎస్ఆర్ అమర హై, వైఎస్ఆర్ అమర హై. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. వైఎస్ఆర్.
నాకు దేనికి రానా?
వైఎస్ఆర్.
Happy birthday YSR.
నా
జై జగన్, జై జగన్, జై జగన్.
మీరు
చూడండి ఇట్లా.
రా ఇట్లా బసవరాజు రా. రా త్యాగి, రా నాగరాజు. రా శాంసన్, రాపా.
నాకు రావడంలా.
ఓకేలే.
సంపత్ ఒకసారి చూడు. ఓకే.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్.
ఆరో జయంతి ఉత్సవం జరుపుకుంటున్నాము మా వైఎస్ఆర్ గారిది. ఆయన నా భూతో నా భవిష్యత్తు లాగా ఎప్పుడు ఆయన పాలన ఎట్లుండిందంటే, రైతు అంతకు ముందు ఇక తిండి తినేదానికి కూడా బాధపడేవాడు. వేసిన పంటలు నష్టానికి అమ్ముకోవడానికి లేక కాల్చే బయట పడేసి ఊరికే పడేసి వచ్చి ప్రతిరోజు ఏడుస్తున్న వాళ్ళు. కానీ ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత మాత్రమే ప్రతి ఒక్క రైతు జోబిలో నుంచి 500 రూపాయల నోటు కానీ ఆయన వాళ్ళ చిరునవ్వులో వాళ్ళ ముఖంలో చిరునవ్వు కూడా వచ్చింది అంటే అది ఒక వైఎస్ఆర్ వల్లనే. అంతేకాదు, చదువుకునే పిల్లలకేమి అప్పుడు ఫీజు రియంబర్స్మెంట్, అంతకుముందు పేద విద్యార్థులు అసలు బీటెక్ అనేదే తెలీదు. కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడైతే సీఎం అయ్యారో అప్పటి నుండి ఏమైందంటే మన రాయలసీమ డెవలప్మెంటే కాదు, ఉత్తరాంధ్రనే కాదు, మొత్తం అంతా ఏపీని ఇటు అంటే ఈ పథకాలన్నీ వేరే రాష్ట్రాలు కూడా చూసి మన బాటలో నడిచే విధంగానే ఢిల్లీని ఆయన చెప్పిన విధంగానే ఆయన ఈ పథకం కావాలి అంటే ఈ పథకం ఇచ్చేలాగానే ప్రజలకు మేలు చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయననే. ఇప్పటికీ కూడా ఆయనని స్మరించుకుంటూ ఉంటున్నాం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. ఎప్పటికీ ప్రజల గుండెల్లో నిలిచిపోయే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఆయన మా డాక్టర్ వైఎస్ఆర్ మాత్రమే. జోహార్ వైఎస్ఆర్.
ఈరోజు మా ప్రియతమ నాయకులు స్వర్గీయ కీర్తిశేషులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి మహోత్సవాలను మా 26వ డివిజన్ మాసాపేటలో నిర్వహించుకోవడం మాకెంతో గర్వకారణంగా ఉంది. ఇటువంటి నాయకుని జయంతి చేసుకోవడం అంటేనే మాకెంతో గర్వకారణం. ఎందుకంటే ప్రతి పేద విద్యార్థి కూడా ఈరోజు చదువుకొని వారి యొక్క భవిష్యత్తుకు బాటలు వేసుకుంటున్నారంటే దానికి కారకులు వైఎస్ఆర్ గారు. ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా మా ఎస్సీ ఎస్టీలు ఎంతోమంది డాక్టర్లు కానీ ఇంకా ఎన్నో ఉన్నత చదువులు చదివారంటే కారణం వైఎస్ఆర్ గారు. ఈరోజు ఈ ప్రభుత్వం చేసేటువంటి ఫీజు రియంబర్స్మెంట్ ఈక చదువుకున్న పిల్లలు ఎంతో దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్నారు, చదువులు పూర్తి చేసుకోలేక. రాజశేఖర్ రెడ్డి గారు పెట్టిన ప్రతి పథకం వల్ల ప్రతి కుటుంబంలో కూడా ఒక ఉన్నతమైన విద్యను పొందిన వారు ఉన్నారు. ఎంతోమంది జీవితాలను బాగు చేసినటువంటి వ్యక్తి రాజశేఖర్ రెడ్డి గారు. ఆయన సృష్టించినటువంటి పథకాల్లో ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, 108 కానీ ఎప్పటికీ ఎవరు మర్చిపోలేనటువంటి పథకాలు. ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా ఆయన సృష్టించినటువంటి ఆ పథకాలను కంటిన్యూ చేయాలనే తప్ప తీసేసే విధానం అనేది లేదు. ఆయన బాటలోనే ఆయన కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈరోజు ఒక సృష్టికర్త అయిపోయారు. తండ్రి కొడుకులు ఇద్దరు కూడా. ఆయన 108 ఆరోగ్యశ్రీ మరియు ఫీజు రియంబర్స్ సృష్టిస్తే, అమ్మఒడి పథకాన్ని జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించి అందరికీ విద్యను ఉచితంగా అందించే చేస్తున్నారు. రాజశేఖర్ రెడ్డి ఆశయాలను తూచా తప్పకుండా పాటించే నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారు. ప్రస్తుత ప్రభుత్వం అయితే ప్రతి ఒక్కరిని ఇబ్బందులు పాలు చేస్తుంది. ఈరోజు ఈ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి అమ్మఒడి అందుతుందంటే దాని సృష్టికర్త వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు. అంటే మా నాయకులు రాజశేఖర్ రెడ్డి గారు మరియు జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే సృష్టించారో ఎవరు వచ్చినా కూడా వాటిని ఫాలో కావాలి, వాళ్ళు చేసిన ఆచరణలను ఫాలో కావాల్సిందే ఈరోజు. అంటే వాళ్ళు ప్రజల కోసమే బ్రతికిన నాయకులు కాబట్టి ప్రజలలో ఎప్పటికీ చిరస్మరణీయులుగా మా నాయకులు రాజశేఖర రెడ్డి గారు నిలిచిపోతారు.